గోనె సంచి దొంగ, గోనె సంచి దొంగ, దొంగ రాస్కల్, ఎవరిదో బైక్ కొట్టేస్తున్నాడే. Hello police station sir, sir నేనే సార్ ఫోన్ చేసింది. మా కాలనీకి వచ్చిన గోనె సంచి దొంగ అక్కడ బైక్ కొట్టేస్తున్నాడు సార్.
చెప్పమ్మా. అక్కడ కూర్చో.
రండి సార్, పదండి పదండి సార్, వెళ్ళి పట్టుకుందాం. అయ్యయ్యో ఎస్కేప్ అయ్యాడే. ఇక్కడే సార్ ఉన్నాడు. ఎక్కడ? ఒక్క నిమిషం సార్. మీ బైక్ పోయింది కదా?
మరి ఇది ఎవరి బైకు?
మీ బైక్ సార్, సార్ మీ బైక్
లేదండి.
ఏమా ఇలా రా.
సార్.
అసలు నీ ప్రాబ్లం ఏంటి?
అది కాదు సార్, నా కాలనీలో దొంగిలించిన గోనె సంచి దొంగ ఇక్కడే సార్ బైక్ ని దొంగిలిస్తుంటే నేను చూసాను సార్. అంతలోనే ఎక్కడో మిస్ అయిపోయాడు సార్.
రామ్మా, ఎలా రా, ముందులా రా. మీ కాలనీలో ఏం దొంగిలించాడు?
మా కాలనీలో వినాయకుడిని దొంగిలించాడు సార్.
వినాయకుడు దొంగిలించాడా? పొద్దున్న నా టైం వేస్ట్ చేసావు కదమ్మా. భలే అమ్మాయివే.
సార్ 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 మీరు అనుకుంటున్నట్టు మామూలు వినాయకుడు కాదు సార్. అందరూ జరిగిన విషయాన్ని ఫ్రెండ్స్ తోనో మిగతా వాళ్ళతోనో చెప్పుకుంటారు సార్, కానీ నేను మా వినాయకుడికే చెప్పుకుంటాను సార్. డైలీ ఆ వినాయకుడినే మొక్కుకుంటాను సార్. Promise sir. నేను వెతికేది వినాయకుడిని కాదు సార్, మా ఫ్యామిలీలో ఒక్కరిని. ఆయన లేకుండానే
సరే సరే.
సార్ సార్ ఎలాగైనా 10వ తేదీలోగా కనిపెట్టేయండి సార్.
10వ తేదీలోగానా?
ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి సార్, నేను అది చూడకుండా వెళ్ళనే లేదు సార్. ఫెయిల్ అవుతానని భయంగా ఉంది sir. Sir sir please sir.
ఇలాంటి వాటి మీద కేసులు పెట్టలేం. వాడి పేరేంటన్నా?
వాడి పేరు గోడ సంచి దొంగ.
వాడెక్కడైనా కనిపిస్తే వెంటనే నాకు ఫోన్ చేయి. 4 తగిలించి నీ వినాయకుడిని నీకు అప్పచెప్పేస్తాను, సరేనా?
ఓకే సార్, Thanks sir. ఇక్కడే ఉన్నాడే, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?